నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని గోనెగండ్ల మండలం గంజహళ్లి గ్రామంలో వ్యవసాయానికి విద్యుత్ కోతలకు సంబంధించి మాజీ సింగిల్ విండో అధ్యక్షులు తిరుమల రెడ్డి, గంజహళ్లి గ్రామ సర్పంచ్ రాముడు ఆధ్వర్యంలో మండల కేంద్రమైన గోనెగండ్ల విద్యుత్ కార్యాలయంలో అధికారులను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గంజహళ్లి సర్పంచ్ రాముడు, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు తిరుమల రెడ్డి, మహేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం ఉండే విద్యుత్ సమయం ఉదయం 3 గంటల నుండి ఉదయం 9 గంటల వరకు మాత్రమే ఉంటుందని, కానీ ఆ సమయానికి విద్యుత్ ఉన్న రైతులకు ఎటువంటి ఉపయోగం లేదని, పొలానికి కూలీలు వచ్చే సమయానికే విద్యుత్ కట్ అవుతుందని, వ్యవసాయానికి ఉల్లి, మిరప, మిగతా పంటలకు రైతులు భారీ మొత్తంలో ఖర్చు పెట్టుకున్నామని, కానీ విద్యుత్ కోతల వల్ల రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అధికారులు స్పందించి పాత విధానమే అంటే ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు, ఉదయం 9 గంటల నుంచి 6 గంటల వరకు విద్యుత్ సరఫరా చేయాలని అధికారులను కోరారు. అధికారులు స్పందించకపోతే విద్యుత్ కార్యాలయం ముందు ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మల్లేష్, విజయ్, వెంకట్రాముడు, చంద్ర, రంగస్వామి, ఆలూరు రాముడు, దరగయ్య, వీరభద్రయాచారి, వీరేష్, గంజహళ్లి గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
అన్న అందరూ నమస్కారం. విద్యుత్ అధికారులకి నా విన్నపం ఏమంటే, ఇక్కడ విద్యుత్ కోతలు విధించడం వల్ల రైతులు పూర్తి ఇబ్బంది పడుతున్నారు. ఉల్లి నాట్లు, మిరప నాట్లు పొద్దున్న 9 పోయి సాయంత్రం 3కి వస్తే కూలీలను తోలకపోతే వాళ్ళు ఎక్కడికైనా ఇబ్బంది పడుతున్నారు. మా మించి దయ ఉంచి ఇదే విధంగా కొనసాగితే మా నార్లు మించిపోయి నార్లు పనికిరావు. ఉల్లి నార్లు అయితేనే, మిరప నార్లు అయితేనే, ఎందుకంటే లక్షల్లో మిరప తెచ్చి పోసుకునేరే. ఈ విధంగా కరెంటు వస్తే ఎక్కడ వాళ్ళకి నాటుకునే అవకాశం లేదు. ఖచ్చితంగా మీరు దయ ఉంచి మీదైనా రిపేర్ ఉంటే త్వరలో రిపేర్ చేసుకోవాలని మనవి చేస్తున్నాము. సేని ఎడల ఖచ్చితంగా రోడ్డు ఎక్కుతామని ఈ అధికారులని హెచ్చరిస్తున్నాము. ప్రభుత్వ అధికారులు అయితేనేమి, ఇక్కడ ప్రభుత్వ పెద్దలు అయితేనేమి ఖచ్చితంగా దీని మీద ఒత్తిడి తెచ్చి రైతులకి త్వరలోనే పరిష్కారం అవుతారట చూడాలని. ఇంతకు ముందు వచ్చినట్లు 9కి పోయి 6కి, 5కు, 8కి వచ్చి 5కి పాత విధంగా మాకు కొనసాగాలని కరెంటు విద్యుత్ అధికారులు మనవిస్తున్నాము. ఈ విధంగా అయితే రైతులు పూర్తి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పంటలు వేసుకోవడానికి కూడా నష్టపోతున్నారు. నార్లు అనేది నాటుకోకుంటే 10-20 రోజులు ఉంటే మించిపోతే నాటేసుకునే పనికిరావు. కాబట్టి రైతులకు ఇంతకుముందు పాత విధంగా 9కి వచ్చి 6 పోతుండే, 5కి వచ్చి ఒక పరి 5 పోతుండే, 8కి వచ్చి 5 పోతుండే. ఆ ప్రాత ప్రకారమే కొనసాగాలని అందరు రైతులకి మంచిగా ఉంటుందని చెప్పి కోరుతున్నాము. ఈ విధంగా కానీ కరెంటు కొనసాగితే రైతులను పూర్తి నాటు వేసుకోలేరు, వేసుకునే పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు పారేదే కొన్ని నీళ్ళు, వర్షాలు లేక దాంట్లో కొన్ని నీళ్ళు కూడా మీరు ఈ విధంగా రాత్రి పూట ఇస్తే రైతులకి చాలా ఇబ్బంది అవుతున్నది. రైతులు దయవుంచి ఖచ్చితంగా రైతులు పెద్ద పెద్ద మనసుతో అధికారులు కానీ ప్రభుత్వం పెద్దలు కానీ దీన్ని ఖచ్చితంగా దయ ఉంచి ఈ పాత పద్ధతి ప్రకారమే కరెంట్ రావాలని కోరుకుంటున్నాం. మా గంజల గ్రామ విలేజ్ సర్పంచ్ కుమారుడు రాముడు.
మా ఊరు గంజిల్ల, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మాకు కరెంటు రాత్రి 3 గంటలకు వస్తుంది. సమయం 3 గంటలకు వచ్చి 9 గంటలకు పోతుంది. పొద్దున మేము నాట్లు, మిరప నాట్లు వేసుకోవాలంటే కూలోళ్ళు వచ్చేపాటికి కరెంటు పోతుంది. ఇంకా ఆయన నుంచి మేము ఊకుండాల్సి వస్తుంది. మిరప నాట్లు వేసుకోవాలా, ఉల్లి నాట్లు వేసుకోవాలా. మాకే ఇంతకుముందు కరెంటు 9 గంటలకు 9కి వచ్చి 6 గంటల దగ్గర ఉండాలని కోరుకుంటున్నాము.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.